లైవ్ ఆన్ చేసి చూడు ఒకసారి.
అవమానం
ఫోటో నిలువుగా వస్తుంది, అడ్డంగా వస్తుంది.
నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున? అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున? నీవు నాకు ఏది నా దగ్గర లేదు.
అన్న, ఒకసారి ఫోన్ ఆన్ చేయి.
నీవు నాకుండగా ఏది నా దగ్గర లేదు. నీవు నాకుండగా ఏది నా దగ్గర లేదు. నీవు నాకుండగా ఏది నా దగ్గర లేదు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. మేలుకై జరుగు, మేలుకై జరుగును. సంకల్పాల పిలుపొంది నిన్నే ప్రేమించు నాకు సమస్తము సమకూడి మేలుకై జరుగును. యేసుని స్వారూప్యము నేను పొందాలని, యేసుని స్వారూప్యము నేను పొందాలని అనుమతించినాయి విలువైన సిలువకై, అనుమతించినాయి విలువైన సిలువకై. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ఇదే ఇది.
అంత ఇది పెడితే వంగిపోతుంది. ఏంటి వంకలు పడుతున్నాయి? దెబ్బలు ఎందుకు తగులుతున్నాయి?
బిట్టు చేస్తున్నా, బిట్టు చేసినప్పుడు ఆ టచ్లు పడుతున్నాయి.
పడుతుందా?
దీనికి అట్టే పడి కింద దిగట్లా. మూత పీకి చూసా.
ఒకసారి సెట్ అయితే సరిపోద్ది కదా, ఆగిద్దా మనకి? నువ్వు లేకపోతే ఈరోజు చీకట్లో నువ్వు అయిపోయేదాకా వెళ్ళకూడదు. ఆమె
నీవు చేయున్నది నాకిప్పుడు తెలియదు, ఇక మీదట నేను తెలుసుకొందును.
చాలు, అప్పుడు సరిపోతే
నీవు చేయున్నది నాకిప్పుడు తెలియదు, ఇక మీదట నేను తెలుసుకొందును. ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే, ప్రస్తుతము సమస్తము దుఃఖకరమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే, అభ్యసించిన నీతి సమాధాన ఫలమే. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. స్తోత్రం.
ఎమ్మెల్యేలకి ఒకటి లాస్ట్ పాడు. అన్న పాడు. ఇంకా పల్లవి చరణం పాడు.
ఎవరన్నా ఒకరు పాడండి.
పాడు.
పాట పాడు. పాట ఇంకా బాబా సింగర్, సింగర్, సింగర్.
అందరికీ వందనాలండి. కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు. కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు. ఎందరో పుట్టుకొచ్చారు, ఎందరో వెళ్ళిపోయారు, ఎందుకు పుట్టారు, ఏం చేసి వెళ్ళిపోయారు, గమ్యం మరిచారు, లోకాన్ని వెంబడించారు. కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు.
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7 నుంచి 12 వరకు చదువు.
అకాల సంభవమై కంటబడకయుంటే, తల్లి గర్భమందే పిండము గరాలి ఉంటే, అకాల సంభవమై కంటబడకయుంటే, తల్లి గర్భమందే పిండము గరాలి ఉంటే, వెలుగు చూడక చీకటిలోనే కరిగిపోదురేమో, అల్పులుగా విశ్రాంతికే చేరి నిమ్మళింతురేమో. ఎందుకు వచ్చారు, ఎవరి కొరకు బ్రతుకుతున్నారు, తండ్రిని విడిచారు, అసలెందుకు పుట్టారు? కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు. ఎండు నాణెములకై యూదా ఆశపడకయుంటే, యేసు మాటలందే స్థిరముగా నిలిచి ఉంటే, ఎండి నాణెములకై యూదా ఆశపడకయుంటే, యేసు మాటలందే స్థిరముగా నిలిచి ఉంటే, ఉరి పోసుకొని ఉదరమే పగిలి సావకుందుడేమో, దారి తప్పి నరకానికే పోక నిలిచి ఉందుడేమో. గాలిని వెతికాడు, గాలి మూటగట్టుకున్నాడు, నీతిని వెతికాడు, అసలెందుకు పుట్టాడు? కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు. యథార్థవంతులుగా నరులను కలుగజేసుకుంటే, వివిధ తంత్రములతో దేవుని మీద తిరగబడితే, యథార్థవంతులుగా నరులను కలుగజేసుకుంటే, వివిధ తంత్రములతో దేవుని మీద తిరగబడితే, కన్న తండ్రికే కంట కన్నీరు కడుపు కోత కాదా? కలలు గన్నా తండ్రి హృదయమే నొచ్చుకొనుట లేదా? బాధ్యత మరిచారు, బాధించే బిడ్డలయ్యారు, వెలుగును విడిచారు, చీకటిలో జారిపోయారు. కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు. ఎందరో పుట్టుకొచ్చారు, ఎందరో వెళ్ళిపోయారు, ఎందుకు పుట్టారు, ఏం చేసి వెళ్ళిపోయారు? గమ్యం మరిచారు, లోకాన్ని వెంబడించారు. కన్న తండ్రి కలలు పండించలేని పిల్లలు, కోట్ల మంది ప్రజలు పుట్టుండకపోతే మేలు.
ఇప్పటివరకు పాటలతో దేవుని స్తుతించిన పిల్లలందరికీ సంఘం తరఫున వందనాలు తెలియజేసుకున్నామండి. వాక్యపఠనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం నుంచి 12వ వచనం వరకు మన మధ్యలో ఉన్న తమ్ముడు చిన్న చదువుతా.
ప్రకటన గ్రంథం 12:7 నుంచి 12 వరకు. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అనితని దూతను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయవలెనని ఉండగా, ఆ ఘట సర్పము దాని దూతలను యుద్ధము చేయిరి, కానీ గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికి ఇంకా స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాసర్పము ఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపేవాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యము మన దేవుని ఆయెను. ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదయ్యెను. వారు గొర్రెపిల్ల రక్తం బట్టి సాక్ష్యం తనకిచ్చిన సాక్ష్యం బట్టి వానిని జయించున్నాను. కానీ మరణము వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమందు వాసులారా ఉత్సహించుడి. భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తమ సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చునని చెప్పెను. ఈ వాక్యం.
వాక్యపఠనం చదివి వినిపించిన తమ్ముడికి సంఘం తరఫున వందనాలు తెలియజేసుకున్నామండి. మరి ఆలస్యం చేయకుండా మనం వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ఇప్పటికే లేట్ అయిపోయింది కనుక అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి.
ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, కృప కలిగిన దేవ, మీ అనాది సంకల్పంలో భాగంగా నాయన ఈ భూమి మీద మమ్మల్ని పుట్టించి ఈ రోజు వరకు సజీవ లెక్కలో ఉంచి నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆయన నీ పిల్లలు ఆసక్తితో వచ్చారు తండ్రి. వారి ఆసక్తిని నేను నిరర్ధకం కాకుండా ఒక మంచి సంగతి 66 పుస్తకాల నుంచి మేము పరిశీలించాలనుకుంటున్నాం తండ్రి. మీ సహాయాన్ని ప్రసాదించండి తండ్రి. భూమి మీద ఉన్న మనుషులకి, దేవుని పిల్లలకి తండ్రి, అపవాదికి ఎంత సమయం ఉందో, అసలు దాని సమయం ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎప్పుడు ముగుస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సమాజం ఉండిపోయింది తండ్రి. ఈ కొద్ది విషయాన్ని మీ గ్రంథం నుంచి మేము పరిశీలించాలనుకుంటున్నాం తండ్రి. మీ సహాయాన్ని మాకు ప్రసాదించండి. పరిశోధించడానికి వింటున్న నీ పిల్లల మనోనేత్రాలను తెరవండి. చెప్పబడుతున్న సంగతుల్లోని సత్యాన్ని గ్రహించి దాని ప్రకారం బ్రతుకులాగా నీ పిల్లలకి నేను మంచి వివేచన తెలియని జ్ఞానం మిమ్మల్ని కోరుకుంటున్నాను తండ్రి. మాట్లాడుతుంది నేనైనా నా నోట మీ మాటను ఉంచమని కోరుకుంటూ ఈ ప్రార్థన క్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దేవుని పిల్లలందరికీ క్రీస్తు నామంలో శుభంలో వందనాలు తెలియజేసుకున్నామండి. ప్రియులారా, ఒక చక్కని పాఠాన్ని మనం ఈరోజు ఆలోచించేద్దాం. నిజంగా చెప్పడానికి కొంచెం కష్టమైనా అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తారని ఆశపడుతున్నాను. ఎందుకంటే మీకు ఒక అవగాహన ఉంది కాబట్టి, బైబిల్ మీద మీకు కొంత పరిజ్ఞానం ఉంది కాబట్టి, ఇదే నేను సొంతగా తీసింది నా జ్ఞానంతో చెప్పేది కాదు కాబట్టి, నేను నేర్చుకొని చెప్తున్నా కాబట్టి మీరు శ్రద్ధగా వింటే తప్ప అర్థం కాదని మీ అందరికీ సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మీరు ఆలోచించవలసింది ఒక్కొక్క ప్రశ్నతో పాఠాన్ని ముందుకు తీసుకెళ్తాను. పాఠం ఏంటంటే సాతాను సమయ రహస్యం. సాతాను సమయ రహస్యం. దేవుడు దానికి ఎంత సమయం ఇచ్చాడు, ఎంత సమయం ఇచ్చాడు, ఇప్పటి వరకు అది క్రైస్తవులకు తెలిసిందా లేదా? అర్థమైందండి? సాతానికి తెలుసు దానికి ఎంత సమయం, కొంత సమయం, అది మనుషులకి తెలిసిందా లేదా అనే సందర్భాన్ని మనం ఆలోచిద్దాం. దానికంటే ముందు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, సరిగ్గా సమాధానం చెప్పండి మీకు తెలిస్తే. పరలోకం వెళ్ళటానికి సాతానికి పర్మిషన్ ఉందా లేదా? కొంచెం పరిజ్ఞానం ఉన్న వాళ్ళుగా చెప్పండి. సాతాను మీకు ఏమి సంగతి గుర్తుంది కదా? మోషే సంగతి గుర్తుంది కదా? ఎక్కడికి వెళ్ళి అడుగుతుంది అది? దేవుని దగ్గర. అంటే దేవుడు ఎక్కడున్నాడు అంటే మనకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం, మనకున్న జ్ఞానం ప్రకారం సాతానికి పరలోకం వెళ్ళే అవకాశం ఉందా లేదా?
పరలోకంలో. లేదు.
ఏండి?
పడద్రోయబడింది.
బాగా ఆలోచించి మనం సమాధానాన్ని చెప్పాలి. ఎందుకంటే ఈ సంగతిని మనం ఈరోజు చాలా లోతుల్లోకి వెళ్ళి ఆలోచించబోతున్నామండి. దేవుడు సాతానికి కొంత సమయం ఇస్తే ఆ సమయం ఎంత సమయం, ఎప్పుడు ఇచ్చాడు, ఎక్కడి నుంచి దాని సమయం స్టార్ట్ అయింది అనే సంగతిని మనం ఈరోజు ఆలోచించాలండి. చూడండి, మనం చదువుకున్న లేఖన భాగంలో ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం చదువుతామండి. దీనికి సంబంధించిన వివరణ ఎక్కడ ఉందని అడిగితే నేను అడుగుతాను.
అందుచేత
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి, భూమి, సముద్రమా, మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను.
అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహుక్రోధం గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను. బహుక్రోధం గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు అన్నాడు. దానికి సమయం కొంచెమేనని దానికి తెలిసిపోయింది. ఎవరికి తెలియలేదు? భూమి మీద ఎవరి కోసమైతే అది ప్రార్థన చేయబడిందో వాళ్ళకి మాత్రం దాని సమయం తెలియలేదు. బాగా ఆలోచించాలి. అంటే ఇప్పుడు నా సమయం ఉందనుకో, నేను ఎంతసేపు ఒక అర్ధ గంట 40 నిమిషాలు నా సమయం, ఓకే కదండి. మరి దాని సమయం తెలుసుకోవాల్సినటువంటి క్రైస్తవులు ఎందుకు తెలుసుకోలేదు? రహస్యం ఏదైనా తెలియపరచబడకపోతుందని చెప్పాడు కదా. మరి సాతాను సమయం ఇంతవరకు ఎందుకు రహస్యంగా ఉండిపోయింది? ఇప్పటి వరకు మీకు ఎక్కడన్నా యూట్యూబ్లో కానీ మీరు విన్నారో లేదో నాకైతే తెలియదు కానండి, అసలు ఎందుకు సాతాను సమయం కొంచెం సమయం అంటే రహస్యంగా ఉండిపోయింది? అసలు దాని సమయం ఎప్పుడు స్టార్ట్ అయింది? కొంచెం అంటే ఎంత సమయం? ఎంత సమయం మన భాషలో మనం ఆలోచిస్తే అంటే ఆ కొంచెం సమయం ఇచ్చి ఇప్పటికి ఎంతకాలం అయిపోయింది? ఎప్పటి నుంచి అది పరలోకం వెళ్ళకోకుండా ఉండిపోయింది? ఆలోచిస్తున్నారా? ఇప్పుడు ప్రజెంట్ దానికి పరలోకం వెళ్ళే అవకాశం లేదు, కానీ పరలోకం వెళ్ళే అవకాశం దానికి ఉంది. ఎప్పుడు వరకు ఉంది? అది మనం ఈరోజు ఆలోచించాలండి. ఏంటి ఇక్కడ ఏమంటున్నాడంటే 12వ వచనంలో ఏమంటున్నాడంటే, అందుచేత పరలోక నివాసులారా మీరు ఉత్సహించండి అంటే సంతోషించండి అంటున్నాడు.
పరలోకమా, పరలోక నివాసులారా,
అందుచేత అంటే ఏంటి? ఆ పదాన్ని అలా ప్రయోగించేటప్పుడు అందుచేత అని మనం ఎప్పుడు ప్రయోగిస్తాం? ఎప్పుడు ప్రయోగిస్తాం అంటే దాని ముందు ఏదో ఒక సీన్ జరిగితే దాని తర్వాత నుంచి చెప్పేటప్పుడు అందుచేత అలా జరిగింది అని సంబోధిస్తాం. ఇప్పుడు 12వ వచనంలో అందుచేత అని సంబోధించాడంటే దానికి ముందు ఏం జరిగింది?
ఏం జరిగింది? ఏం జరగకపోతే అలాగా సంబోధించడు కదా. అందుచేత అన్నాడు అంటే అసలు దాని ముందు ఏం జరిగింది, అసలు పరలోకంలో అది ఆ సీన్లో ఏమి రన్ అవుతున్నప్పుడు దాన్ని మనం ఆలోచించాలి. అందుచేత అంటే ఎందుచేత అసలు ఏం జరిగిందో ఆ సీన్ చెప్పడానికి ముందు దాన్ని మనం ఆలోచించాలి. ఇప్పుడు చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం చదువుదాం.
ఆయనందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు.
బాగా ఆలోచించాలి. అంటే అందుచేత అంటే దానికి ముందు ఏం జరిగిందో అసలు, అందుచేత పరలోకంలో ఉన్న వాళ్ళు ఎందుచేత వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి, భూమి మీద ఉన్న వాళ్ళకి ఎందుకు కష్టాలు అనేది మనం ఆలోచించాలన్నప్పుడు బాగా ఆలోచించాలి. 19వ వచనం చదవండి.
ఆయనందు
ఆయన యందు అంటే ఎవరి యందు? ఆయన అంటే యేసుక్రీస్తునందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకముందు అయినను పరలోకమందు ఉన్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభిష్టమాయెను.